మహిళలు ఇంట్లో ఉంటే ఎక్కువ సమయం గడిపేది ఎక్కడంటే వంటింట్లోనే అని టక్కున చెప్పేయొచ్చు అయితే కిచెన్ ఆహ్లాదంగా శుభ్రంగా ఉంటేనే ఇళ్లాలకి పని సులభంగానూ ఇంటిల్లిపాది ఆరోగ్యంగానూ ఉండేది పప్పు దినుసులు మసాలా డబ్బాలు వంట సామాగ్రి ఇలా అన్ని ఆర్గనైజ్డ్ గా ఉండాలని ప్రతి మహిళ కోరుకుంటుంది విశాఖకు చెందిన రామోతుల వాణిబాల కూడా ఇందుకోసం ఎంతో ఖర్చు చేసి కిచెన్ కు ఇంటీరియర్ డిజైన్ చేయించారు అయితే చెదలతో మొత్తం దెబ్బతింది పెస్ట్ నియంత్రణకు ఏం చేద్దాం అన్న ఆలోచనల నుంచి పుట్టుకొచ్చిందే ఈ స్టీల్ కిచెన్ తనకు ఎదురైన సమస్యకు పరిష్కార మార్గాన్ని కనిపెట్టి దాన్నే వ్యాపారంగా మార్చుకుని పారిశ్రామికవేత్తగా విజయం సాధించారు వాణిబాల విశాఖ సముద్ర తీర ప్రాంతం కావడంతో నగరవాసులను తరచూ చెదల సమస్యలు వేధిస్తాయి మరోవైపు సముద్రపు గాలికి తుప్పుపడుతూ సామాన్లు పాడైపోతుంటాయి రాంబోతుల వాణిబాల ఇంట్లో కూడా ఇదే సమస్య మొదలైంది అభిరుచికి తగ్గట్లుగా మూడున్నర లక్షలు పెట్టి మాడ్యులర్ కిచెన్ చేయించిన సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు ఏడాదికే చెదలు పట్టడంతో ఆమె విసిగెత్తిపోయారు దానికి పరిష్కార మార్గంగానే తన భర్త రవికిషోర్ తో కలిసి ఈ స్టెయిన్లెస్ స్టీల్ కిచెన్ ను ఆవిష్కరించారు నూతన డిజైన్లు స్పెషల్ క్యాబిన్లతో సరికొత్త హంగులు అద్దీ రిచ్ లుక్ తో ఆకట్టుకునేలా వంటగద్దెని తీర్చిదిద్దారు బుధూత్ తుపాను వాణిబాల జీవితాన్ని మార్చేసింది తన సమస్యకు పరిష్కారం చూపిన సరికొత్త ఐడియాని వ్యాపారంగా మార్చుకున్నారు మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ఐఐఎం బెంగళూరు గోల్డ్ మ్యాన్ శాక్స్ విమెన్ ఆంధ్రప్రన్యూర్ కార్యక్రమాన్ని నిర్వహించింది దేశవ్యాప్తంగా వేల మంది పోటీ పడగా ఇన్నోవేటివ్ ఐడియాకు వాణిబాల ఎంపికయ్యారు తన ఆలోచనను నిపుణులతో పంచుకున్నారు జీవితకాలం మన్నికనిచ్చేలా వంటగతిని తీర్చిదిద్దేలా దేశంలోని ప్రముఖ మాడ్యులర్ కిచెన్ తయారీ పరిశ్రమలు ఎన్నో చూసొచ్చారు ఆర్కిటెక్ట్ చర్చించి ఎన్నో ప్రయోగాలు చేసి అదిరిపోయే స్టీల్ మాడ్యులర్ కిచెన్ కు రూపకల్పన చేశారు ప్రతి ఒక్క రిలేటివ్ సర్కిల్ లోని ఫ్రెండ్స్ వాళ్ళు అందరు కూడా ఏదో ఒక త్రీ మంత్స్ కి మేము ఇలా మార్చుకుంటున్నాము వార్డ్రోబ్స్ చదులు పట్టాయి కిచెన్ చదులు పట్టిందని మాటలు వినడమే ఎక్కువగా వింటూ ఉన్నాం అనమాట సో ఆ టైంలో అనుకున్నాం మనం అయితే చేసుకున్నాము ఇదే కరెక్ట్ గా ఒక మంచి ప్రోడక్ట్ని తీసుకురాగలిగితే మార్కెట్లోని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక అందుబాటులోకి వస్తుంది కదా సావకాశంగా ఉంటుంది కదా అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది కదా ఈ రోజు మనము ఎలా అయితే హ్యాపీగా ఉన్నామో హైజీనిక్ మెయింటైన్ చేసుకుంటూ ఉన్నామో అందరికీ అది వస్తుంది కదా అని ఒక థాట్ రాగానే దాన్ని అర్థం చేసుకోవడానికి రీసెర్చ్ స్టార్ట్ చేసాము ఆల్మోస్ట్ ఇయర్స్ ప్రతి ఒక్క ఇండస్ట్రీకి వెళ్ళాము దానికి సంబంధించిన హార్డ్వేర్ ఎటువంటి హార్డ్వేర్ ఉంటుంది ఆ హార్డ్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళాము అసలు మ్యానుఫాక్చర్ మాడ్యులర్ అంటేనే ఏంటి మాడ్యులర్ కిచెన్ అంటే ఏంటి ఆ ఫంక్షనాలిటీ ఏంటి ఆ స్పేసెస్ ఎలా యూటిలైజ్ చేయాలి ఎలా డిజైన్ చేయాలి ఏం చేయాలి అన్ని తెలుసుకుని నంబర్ మీరు ఆల్మోస్ట్ మోర్ దెన్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ క్యాబినెట్స్ మేము ఎక్స్పెరిమెంట్ చేసి మా ఫ్యాక్టరీలోని వీ జస్ట్ షెడ్ ఇట్ ఎందుకంటే టు గెట్ ద సేమ్ మాడ్యులర్ కిచెన్ ఎలా అయితే ఆ అందం కానీ లేకపోతే లోపల ఆ మన్నిక కానీ దృఢత్వం కానీ కంపాటిబిలిటీ ఆఫ్ హార్డ్వేర్ కానీ ప్రతిది కూడా దానిలోకి వచ్చేలాగా దాన్ని చేసి దాన్ని మార్కెట్లోకి లాంచ్ చేసాము సాధారణంగా మనం వంటగదిలో అరలు తీసేటప్పుడు వచ్చే శబ్దం ఎదుటివారికి చికాకు తెప్పిస్తుంది అయితే ఈ స్టెయిన్లెస్ స్టీల్ సౌండ్ ప్రూఫ్ ఇది సెన్సర్లతో ఎలా పనిచేస్తుంది దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు వాణిబాల వివరించారు ఈ కిచెన్ అంతా సర్వోమోటార్ డ్రివన్ అండి అంటే ప్రతి క్యాబినెట్ కి ఒక సెన్సర్ ఉంటుంది జస్ట్ మనము ఒక క్యాబినెట్ ని ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది దీన్ని ప్రెస్ చేయగానే వెళ్ళిపోతుంది చూసారా అయితే మీకు డౌట్ రావచ్చు పవర్ పోతే మనం ఏం చేయాలని హ్యాపీగా కూడా తీసుకోవచ్చు హ్యాపీగా మీకు ఎలా కావాలన్నా సరే అందుబాటులో చేయాలి ఈ వీటిలన్నింటిలో కూడాను మీకు కొన్ని మోడల్స్ ఉన్నాయి స్టెయిన్లెస్ స్టీల్ అంటే సౌండ్ వస్తుందని ఒక మెత్తు ఉంది అందరికీ నేను మా కిచెన్స్ సూపర్ సైలెంట్ కిచెన్స్ అలాగే ఇప్పుడు నా హైట్ ఉన్న పైన నేను ఆపరేట్ చేయలేను కాబట్టి కింద నుంచి స్టెప్ మోడల్ ఉంటుంది హ్యాపీగా తీసుకొని ఆపరేట్ చేయొచ్చు వాడి పెట్టేయచ్చు కూడా ఇది మీకు దాదాపు హండ్రెడ్ కేజెస్ దాకా తీసుకుంటుంది అలాగే దీని ఇన్నర్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో దానిలోని మనము స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు మీరు కావాల్సిన కలర్ సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు స్టోరేజ్ స్పేస్ ఎక్కువగా ఉండటం జంబో కిచెన్ లో మరో ప్రత్యేకత ఏ ఒక్క భాగం వృధా కాకుండా అణువణువు వాడేసుకోవచ్చు ఇలా ఐలాండ్ కిచెన్స్ కూడా ఈ రోజుల్లో ట్రెండీ అవుతున్నాయి చాలా చాలా మంది ఇక్కడ వంట చేసుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లా కూడా ఇష్టపడుతున్నారు హ్యాపీ ఫ్యామిలీ కోజీ ప్లేస్ లా కూడా ఇష్టపడుతున్నారు వాళ్ళకి కూడా ఇక్కడ స్టోరేజ్ ఈ స్పేసెస్ కూడా బెస్ట్ యూటిలైజ్ అయ్యేలాగా మేము ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చాము చిన్న కిచెన్స్ సైజెస్ అంటే పెద్ద అపార్ట్మెంట్స్ అవచ్చు గేటెడ్ కమ్యూనిటీస్ అవ్వచ్చు కానీ మన కిచెన్ సైజ్ చిన్నది వస్తే ఇది చూసారా ఎంత టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు ఓపెన్ అవుతుంది మల్టిపుల్ బేస్డ్గా ఈ ఫ్రీ ఫ్లో బోర్డ్ యూజ్ అవుతుంది ఎలా అంటారా ఒకటి మీరు చక్కగా ఇక్కడ చాపింగ్ బోర్డ్ యూజ్ చేసుకోవచ్చు ఆట నీట్ చేసుకొని పని చేయొచ్చు లేదా మీ బిలౌట్తో కూర్చొని కాఫీ తాగొచ్చు అటు ఇటు టేబుల్ వేసుకొని కూర్చుని హ్యాపీగా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు ఇంకొకటి మీరు వర్కింగ్ పర్సన్ అయితే వంట చేసుకుంటూ ల్యాప్టాప్ కూడా పెట్టుకుని ఇక్కడ పని చేయొచ్చు అంత ఈజీ ఒక స్మాల్ స్పేస్ లో మీకు ఇది ఫిట్టింగ్ అయిపోతుంది సింక్ ఏరియాస్ చూసారా స్టెయిన్లెస్ స్టీల్ సింక్ తో పెట్టుకుంటే క్యాబినెట్స్ ఎంత హ్యాపీగా ఉంటుందో చాలా డ్రైగా ఉంటది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు ట్వంటీ ఫైవ్ కేజెస్ ఆఫ్ రైస్ ఈ ట్వంటీ ఫైవ్ కేజెస్ ఆఫ్ రైస్ బిన్ హ్యాపీగా ట్వంటీ ఫైవ్ కేజెస్ ఇందులో మీరు స్టోర్ చేసుకోవచ్చు ఇది తీసి ఈజీగా కడుగు మళ్ళీ పెట్టేసుకోవచ్చు కూడా అలాగే ఇన్నర్ డ్రాస్ లోనే మీ మసాలాలు అన్ని పెట్టుకోవచ్చు ఎవ్రీథింగ్ విల్ కమ్ ఇన్ వన్ ప్లేస్ స్పూన్స్ మీ నైట్స్ స్పాచులాస్ అలాగే అడ్జస్టబుల్ ర్యాక్స్ మీ చాపింగ్ బోర్డు అన్నీ కూడా ఒకే ఏరియాలో వచ్చేస్తాయి మీ ఆయిల్ బాటిల్స్ అన్ని కూడా చక్కగా అమరిపోతాయి ఒకే దానిలోని ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ చక్కగా యూస్ చేసుకోవచ్చు వీటిలో మీ మైక్రోవెన్ ఇవన్నీ కూడా వెళ్ళిపోవచ్చు దీంట్లో మీకు ఇంకొక యూజ్ అయిన ఇది ఫ్రీ హ్యాపీగా తీసుకోవచ్చు యూజ్ చేసి పెట్టేయచ్చు అండ్ జస్ట్ పుషన్ బ్యాక్ జెంట్లీ క్లోజ్ టా గ్రాసరీస్కి వచ్చేటప్పటికి బ్యూటిఫుల్గా మీకు అరేంజ్మెంట్ చేసుకోవచ్చు అన్ని నేను మిట్టిస్ అన్ని ఒక దగ్గర సాసెస్ అన్ని ఒక దగ్గర పల్సెస్ అన్ని ఒక్కొక్క దగ్గర మెటిక్యులర్స్ గా పెట్టుకోవాలని చాలా మందికి ఉంటుంది అయితే దిస్ ఇస్ ద బెస్ట్ థింగ్ ఫర్ స్మాల్ న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉన్నాయంటే ఇంకా ఈజీయెస్ట్ వే సో ఈ చక్కగా మెయింటైన్ చేయడానికి నాకు ఇలాగే ఉండాలి అని ఒక థాట్ ప్రాసెస్ కొంతమంది ఉంటారు లైక్ యు నో దర్ వెరీ ఆర్గనైజ్డ్ వాళ్ళకి ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ ఆర్గనైజర్ అండి ఆధునిక కాలానికి తగ్గట్లుగా మార్పులు చేస్తూ వ్యాపారంలో దూసుకెళ్తున్నారు

సో వన్స్ వీ డిసైడెడ్ మనం ఒక స్టెయిన్లెస్ స్టీల్ కిచెన్ ఒక మంచి కిచెన్ తయారు చేయాలి అనుకున్నప్పుడు సో వాట్ వాస్ ద నెక్స్ట్ ఛాలెంజ్ నెక్స్ట్ ఛాలెంజ్ ఏంటి అంటే సో హౌ డు యూ మ్యానుఫ్యాక్చర్ సో యాజ్ అన్ ఇంజనీయర్ మేము ఎలా ఆలోచిస్తాం అంటే వీ డోంట్ లుక్ అట్ ఎనీథింగ్ యాజ్ అ ప్రొడక్ట్ మేము ఎప్పుడు వాట్ ఈస్ ద సొల్యూషన్ వీఆర్ ఆఫరింగ్ టు ద క్లయింట్ అన్నదే ఎప్పుడు ఆలోచిస్తాం అండి విఆర్ హ్యాపీ టు షేర్ దట్ ఆంధ్ర తెలంగాణ తమిళనాడుతో కంపేర్ చేసుకుంటే వీఆర్ ద ఫస్ట్ మ్యానుఫ్యాక్చరర్ ఈవెన్ ఇండియా మొత్తం చూసుకునే వీఆర్ అమంగ్ దిస్ ప్రొడక్ట్ అ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సో యూ వెరీ గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెమీ ఆటోమేటెడ్ సిఎన్సి లేజర్ కటింగ్ మెషిన్ ఉంది సిఎన్సి బెండింగ్ మెషిన్స్ ఉన్నాయి వాట్ ఎవర్ ఇంటర్నేషనల్లీ ఏం ప్రొడక్ట్ తయారు చేస్తున్నారో ఆ స్టాండర్డ్స్ మనం మ్యాచ్ చేయగలం సో అవర్ ఎయిట్ ఇండియన్ బ్రాండ్ ఆఫ్ గ్లోబల్ స్టాండర్డ్స్ ఇన్నోవేటివ్ ఐడియాతో కిచెన్ మార్జ్యులర్ మాత్రమే కాదు స్టీల్ వర్డ్రోబ్స్ స్టోరేజ్ బాక్స్ టేబుల్ టాప్స్ ఇలా ఎన్నో తయారు చేస్తున్నారు వాణిబాల